హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Shyamala regular vlogs. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఈజీగా చేసేసుకోగలిగే క్యాప్సికమ్ ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ క్యాప్సికమ్ ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. దీనికోసం ముందుగా ఒక రెండు బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకున్నాను. అలాగే ఎగ్స్ ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆ క్యాప్సికాన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టొమాటోలు కట్ చేశాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే తాలింపు దినుసులు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఎర్రగా వేగిన తర్వాత దానిలోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు వేసి ఒకసారి తిప్పుకొని పచ్చిమిర్చి, పసుపు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని సన్నగా తరుక్కోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఈ కర్రీకి అంత టేస్ట్ ఉండదు. సన్నగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. దీనిలోకి కొద్దిగా ఆనియన్స్ వేగటం కోసం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసి మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఆనియన్స్ మెత్తబడతాయండి. ఇప్పుడు దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అది మొత్తం ఆనియన్స్కి మొత్తానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడ కొంచెం మగ్గాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా సన్న ముక్కలు కట్ చేసుకోండి, అప్పుడు ఈ కర్రీలో బాగుంటుంది. క్యాప్సికమ్ అనేది మన ఇష్టం అండి, ఒక పెద్ద సైజు రెండైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం బట్టి వేసుకోవచ్చు. అవి కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కొంచెం సగం మగ్గిన తర్వాత దాంట్లోకి ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకుని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ధనియాల పొడి, అలాగే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం ఆ టొమాటో, ఆనియన్ అన్నీ కూడా బాగా మగ్గిపోయేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలండి. మొత్తం పూర్తిగా మగ్గాలి. మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత సాల్ట్ చూ సరి చూసుకొని ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. అలాగే దానిలోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలండి, మనం తినేదాన్ని బట్టి వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఈ కర్రీ అనేది వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలో కూడా సెట్ అవుతుందండి, చపాతీలో కూడా తినొచ్చు.
మనకి ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కొంచెం ఇంకొంచెం ఆనియన్స్, క్యాప్సికమ్ అవి ఎక్కువ వేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి. Thank you.